Chandrababu నాయుడు గారు ఇక కొరడా జులిపించాల్సిన సమయం ఆసన్నమైందా? అది కూడా కొరడా అంటే ఇక్కడ కొరడా దెబ్బలు కొట్టమని కాదు, పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు క్రమశిక్షణ తప్పుతుంటే అదిరించో బెదిరించో లైన్లో పెట్టాల్సిన పరిస్థితి ఇప్పుడు ఆయన ముందు ఉందా? ఈ చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి మొత్తం 134 మంది ఎమ్మెల్యేలు, దాదాపుగా ఇందులో 120 మంది విద్యావంతులే ఉంటారు. పైగా ఈ 120 మందిలో ఒక 25 మంది ఎన్ఆర్ఐలతో సంబంధాలు ఉన్నవాళ్ళు, పరిచయాలు ఉన్నవాళ్ళు ఉన్నారు. భారీ పెట్టుబడిదారులు, భారీ వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇందులో డాన్లు కూడా ఉన్నారట. ఒక్కరైనా ఇప్పటి వరకు Chandrababu చెబుతున్న P4లో కానీ పెట్టుబడులను ఆకర్షించడంలో కానీ ముందుకొచ్చారా అంటే లేదు అన్న సమాధానం వినిపిస్తుంది. పోనీ తీసుకురాలేకపోతే రాలేకపోయారు, పరుగులు పెడుతున్న ప్రభుత్వాన్ని మాత్రం ఇరుకును పెడుతున్నారు అనే చర్చ. ఒక పక్క Chandrababu నాయుడు కానీ నారా Lokesh గారు కానీ పెట్టుబడుల వేటలో పడి విదేశాల బాట పడుతూ ఉంటే, విదేశాల మడ తిరుగుతూ ఉంటే, అలుపెరగని కృషి చేస్తూ ఉంటే రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులు ఏం చేయాలి? కనీసంలో కనీసం రాష్ట్రంలో ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. కానీ వాళ్ళే ఇప్పుడు ఇబ్బందులు సృష్టిస్తూ Chandrababu నాయుడు గారి ప్రభుత్వానికి కంట్లో నలుసుగా మారారు అనేది రాజకీయ పరిశీలకులు చెబుతున్న మాట. ఎందుకంటే చాలామంది నాయకులు దారి తప్పి సొంత వ్యవహారాలు, సొంత ఈగోలతో పార్టీని, ప్రభుత్వాన్ని కూడా రోడ్డుకు లాగుతున్నారు. తాజాగా శ్రీకాళహస్తి, అలాగే తిరువూరు, అలాగే కడప, తాడిపత్రి, అనంతపురం అర్బన్, పల్నాడులోని ఒక 3 నియోజకవర్గాలు సహా మొత్తం 20 నుంచి 30 నియోజకవర్గాల ఎమ్మెల్యేల పరిస్థితి అయితే ఇప్పుడు ఇలాగే ఉందట, ఒక వివాదంగానే ఉందట. ఇప్పుడు మాత్రమే కాదు, ఈ వివాదం ఎప్పటి నుంచో ఉంది. గత కొద్ది కాలంగా ఎప్పటికప్పుడు వాళ్ళని బుజ్జగిస్తూనే ఉన్నారు. వాళ్ళ నడక, వాళ్ళ పనితీరు మార్చుకోవాలని చెబుతూ ఉన్నారు Chandrababu నాయుడు గారు. కానీ వాళ్ళైతే మార్చుకోవట్లేదు. దీంతో ఇప్పుడు ఇంకా Chandrababu నాయుడు గారు త్వరలో క్రమశిక్షణా చర్యల పేరుతో కొరడా జులిపించక తప్పదు అంటున్నారు రాజకీయ పరిశీలకులు.